Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ కొండపల్లి రవిచంద్ర. పశు పరిశోధనా స్థానం లాం ఫారం నందు నేను అగ్రానమిస్ట్గా పనిచేస్తున్నాను. ఈ మధ్య కాలంలో సాధారణంగా నేపియర్ అనగానే సూపర్ నేపియర్ అంటున్నారు. కానీ ఒక 5 నుంచి 10 ఏళ్ల క్రితం చూసుకున్నట్లయితే నేపియర్ అనగానే కో 4 కో 3 అనేవాళ్ళు, అలాగే APBN అనేవాళ్ళు. అట్లాగే ఇవి కూడా కో 5 కో 6 ఈ రెండు వెరైటీలు. వీటిని మనం తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి తీసుకొని వచ్చాము. ఇక్కడ ప్రాపగేట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అందిద్దామనే ఉద్దేశంలో తీసుకొచ్చాము. వీటికి సూపర్ నేపియర్కి తేడా ఏంటి అంటే, సూపర్ నేపియర్లో కాండం మీకు గట్టిగా అవుతుంది, ప్లస్ కాండము ఆకు పోర్షన్ అనేది కాండం మీకు కనిపిస్తుంటుంది. దీంట్లో ఎక్కువ కాండం మీకు ముదరదు, నెంబర్ 1. నెంబర్ 2, మీరు దీంట్లో ఆకు పోర్షన్ ఎక్కువ ఉంటుంది. అట్లాగే నెంబర్ ఆఫ్ టిల్లర్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇక దిగుబడికి వచ్చేసరికి సూపర్ నేపియర్ కంటే ఇది కొంచెం తక్కువ దిగుబడిలో ఉంటుంది. స్పేసింగ్ వచ్చేసరికి మనం సూపర్ నేపియర్లో 1 మీటరు లేదా 90 సెంటీమీటర్లు పెట్టాలనుకున్నాం కదా, దీంట్లో 90 సెంటీమీటర్లు పెడితే చాలు. 1 మీటర్కి వెళ్ళేకుండా దీంట్లో చాలా ఇది వేస్ట్ అవుతుంది. ప్లస్ దుబ్బు పెద్దగా మీకు వెడల్పు రాదు దీంట్లో. సో ఇది మేజర్ దీంట్లో డిఫరెన్సెస్. కాకపోతే దీంట్లో కానీ సూపర్ నేపియర్లో కానీ మనం కోత కోసుకునేటప్పుడు పాటించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది మనం కొడవలు తీసుకొని పైకి కోసి పడేసేస్తాం. అట్లా కాకుండా భూమికి ఆనుకొని 1 లేదా 3 అంగుళాల ఎత్తులో కానీ కోసినట్లయితే అక్కడ నుంచి టిల్లర్స్ ఎక్కువ, I mean పిలకలు ఎక్కువ వస్తాయి. ఒక దుబ్బు నుంచి ఒక కోత తర్వాత దగ్గర దగ్గర మీకు సూపర్ నేపియర్ అవనివ్వండి, లేకపోతే కో 5 కో 6 వెరైటీలు అవనివ్వండి, లేకపోతే రెడ్ నేపియర్ అవనివ్వండి, ఏవైనా సరే ఒక్కసారి మనం ఒక కోత కోసినట్లయితే అక్కడ దగ్గర దగ్గరగా 30 నుంచి 40 పిలకలు వచ్చేటువంటి శక్తి వాటిలో ఉంది. కానీ 30 నుంచి 40 పిలకలు రావాలి అంటే మనం చేయాల్సిన ముఖ్యమైన పని 1 లేదా 3 అంగుళాల ఎత్తులో కోత కోయటం. ప్లస్ ఆ దుబ్బు చీలకుండా, మొక్క కాండం చీలకుండా ఒక వేటితోటి తెగేటట్టు వాటిని కోసుకోవాలి. రెండోది ఏంటంటే ప్రతిసారి కోసిన వెంటనే ఈ మధ్య గ్యాప్స్ ఉన్నాయి చూసారా, దీంట్లో ఇంటర్ కల్టివేషన్ చేసుకోవాలి. ఈ ఇంటర్ కల్టివేషన్ చేసుకోవటం కోసమే దీనికి మనము మొక్కకి మొక్కకి లేదా సాలుకి సాలుకి మధ్య 1 మీటర్ కానీ 90 సెంటీమీటర్లు కానీ గ్యాప్ పెట్టండి అంటున్నాం. ఇలా పెట్టడం వల్ల మనం ఎద్దులు అవి లేకపోయినా సరే మనకున్న ట్రాక్టర్ తోటి, ట్రాక్టర్ వెనక గొర్రెలతోటి 2-3 చెక్కలు అవి తీసేసుకొని ట్రాక్టర్ తోటి నీట్గా మనం దున్నుకున్నట్లయితే ఈ మధ్యలో ఇంటర్ కల్టివేషన్ కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఇంటర్ కల్టివేషన్ చేసుకోవటం వల్ల వచ్చేటువంటి ముఖ్యమైన ఉపయోగాలు ఏంటంటే, ఒకటి దీని మధ్యలో ఉన్న కలుపు అంతా లేచిపోతుంది. రెండు, వీటికి సంబంధించిన వేర్లు పక్కకు వస్తాయి కదా, ఆ వేర్లు కట్ అయినప్పుడు కొత్త వేర్లు వస్తాయి. అప్పుడు భూమిలో నుంచి మంచిగా న్యూట్రియంట్స్ తీసుకోవటానికి కానీ లేకపోతే మొక్క ఎదుగుదలకు కానీ బాగా ఉంటుంది. ఇది అందరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. దిగుబడితో పోల్చుకుంటే మీకు అన్ని వెరైటీలకి సేమ్ దిగుబడే ఉంది. కాకపోతే వీటన్నిటికంటే సూపర్ నేపియర్ ఒక 10 టన్నులు తేడా వస్తుంది. బట్ మిగతా అన్ని విషయాల్లో ఒకటే. కో 5 కో 6కి సూపర్ నేపియర్కి మేజర్ తేడా ఏంటంటే, ఇది ఒకవేళ మీరు ఒక 60 రోజుల నుంచి 70 రోజుల తర్వాత కూడా మీరు ముదిరినా కూడా దీని కాండం గట్టి పడదు, తినచ్చు. కానీ సూపర్ నేపియర్ వచ్చేసరికి మీరు 70 రోజులకి వెళ్ళిందంటే ఆ కాండాన్ని తినలేవు అవి. అంటిల్ అన్లెస్ మీరు చాఫ్ కట్టర్తో ముక్కలు చేయకుండా మామూలుగా వేస్తే మొత్తం ఆకు మాత్రమే తిని కాండం కాండం వదిలేస్తాయి. అదే మీరు కో 5 కానీ కో 6 కానీ అట్లా వదిలేస్తే కాండంతో సహా తింటాయి ఇవి. అదొక్కటి మేజర్ తేడా. నేపియర్లో ఉన్నటువంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే అది అధిక నీరు మరియు ఎరువులకి కోరుకునేటువంటి పంట, అంటే అధిక న్యూట్రియంట్స్, అధిక నీరు కోరుకుంటుంది. కాబట్టి దాన్ని కేవలం నీటి వసతి గల ప్రాంతాల్లో మాత్రమే వేయటానికి అవకాశం ఉంటుంది. ప్లస్ అది ఎక్కువ కాలం కానీ దానికి తడి ఇవ్వలేకపోతే ఆ కణుపులు చచ్చిపోయే అవకాశం ఉంది. ఆ దుబ్బులు చచ్చిపోయి వాటి నుంచి మళ్ళీ మనకు పశుగ్రాసాన్ని పొందేటువంటి అవకాశం ఉండదు. అందుకని ఎక్కువ మంది రైతులు, స్పెషల్లీ వర్షాధార ప్రాంతాల్లో ఉండే రైతులు ఎక్కువ కూడా జొన్నలో మల్టీ కట్ జొన్న మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. దాంట్లో ప్రధానంగా చెప్పుకోవడానికి ఉన్నది ఏంటంటే కో.యఫ్.యస్ 29, కో.యఫ్.యస్ 31 అని రెండు వెరైటీలు. ఇవి రెండు కూడా తమిళనాడు యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వెరైటీలు. ఆ రెండు వెరైటీలో ఇప్పుడు మనం చూస్తుంది కో.యఫ్.యస్ 29. ఇది జొన్నలోనే మల్టీ కట్ జొన్న. ఇది కూడా మీకు దగ్గర దగ్గరగా ఇది ఎకరాకి మీకు 60 టన్నుల దిగుబడిని ఇస్తుంది ఒక కోతకి. సో ఒక సంవత్సరంలో నీళ్లు బాగా ఉంటేనేమో, నీళ్లు పడతా ఉంటే కేవలం ఒక ఖరీఫ్ సీజన్లోనే దీంట్లో 2 నుంచి 3 కట్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక కట్టుకు వచ్చేసరికి మీకు ఒక కోతకి 60 టన్నుల దిగుబడిని ఇస్తుంది. అలాగే ఈ పంటని నాటుకోవాలంటే మనకి 5 కిలోల విత్తనం ఒక ఎకరాకు సరిపోతుంది. కాకపోతే చాలామంది ఏం చేస్తారంటే 5 కిలోల విత్తనాన్ని ఊరక ఏదో ఇసుకలో, ఇది ఎందుకంటే దీని విత్తనం చాలా లైట్ వెయిట్ ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. అందుకని ఏం చేస్తారంటే ఎక్కువ ఇసుక వాటిలో కలిపి చల్లుకోవడానికి ఇష్టపడతారు. కానీ మేమేం చెప్తున్నామంటే దీన్ని జొన్న విత్తనాలతో పాటు కలిపి చల్లుకోండి. ఇది ఒక 5 కిలోలు ప్లస్ ఒక 10 కిలోలు 15 కిలోలు జొన్న విత్తనాలు కలిపి నాటుకున్నట్టయితే మొదటి కోత అయ్యేటప్పుడు కొంచెం ముదరనిస్తే దాని నుంచే మళ్ళీ విత్తనం రాలుతుంది. ఆ విత్తనం పడి మీకు ఎక్కువ మొక్కలు మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మొదటి పంట ముదిరేదాకా ఉంచినట్లయితే రెండో కోత నుంచి మీకు ఎక్కువ దిగుబడి వస్తుంది. ఎందువల్ల అంటే మొదటి పంటకు సంబంధించి ముదిరినప్పుడు ఆ విత్తనం ఏదైతే ఉంటుందో అది గాలికి రాలి పడిపోతుంది. ఆ పడిన విత్తనం నుంచి మళ్ళీ మీకు మొక్కలు వచ్చేది ఏంటంటే ఇంకో కోతకు వచ్చేసరికి మొత్తం మీకు చేనంతా కూడా అది అల్లుకుపోతుంది. సో ఆ విధంగా మీరు అధిక దిగుబడిని పొందడానికి ఉంటుంది. దీంట్లో ఉన్న ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది మొండి జాతిలా ఉంటుంది. మీరు చంపుదామన్నా కూడా జావదు. మీరు దుక్కిలేసి 2-3 సార్లు దుక్కులేసినా కాల్చినా కూడా ఒక్క చిన్న విత్తనం ఒక దగ్గర పడ్డా కూడా ఆ విత్తనం నుంచి మళ్ళీ 10-15 విత్తనాలు వచ్చేదను మీకు ఆ పంట చంపడం చాలా కష్టమైనటువంటి పని. సో వర్షాధార ప్రాంతాల్లో ఎక్కడైతే ఉంటుందో దాంట్లో ఇటువంటి పంటను వేసుకోవటం రైతులకి ఉత్తమం అని చెప్పి నా యొక్క అభిప్రాయం. ఇలా వేసుకోవటం వల్ల ఏమవుద్దంటే మీకు వానాకాలంలో మీకు పంట వస్తుంది. వాన లేదు, కొన్ని రోజులు ఎండిపోయి ఉంటుంది, అయినా కూడా ఆ విత్తనం నేలలో ఉండిపోతుంది. వాన పడంగానే ఆ విత్తనం నుంచి మళ్ళీ మీకు మొలకొస్తుంది, మీకు వానాకాలంలో మీకు పూర్తి దిగుబడి వస్తుంది. ఈ పంటను ఎక్కువగా కూడా పంట కాలువల వెంట లేదా ఊర్లలో ఖాళీ బంజరు భూములు ఉంటాయి కదా, అటువంటి వాటిల్లో లేదా చెరువులు ఉంటే చెరువు కట్టల మీద వేసుకున్నట్లయితే ఆ ఊర్లో ఉన్నటువంటి రైతులకి కనీసం పచ్చిగడ్డి కొరత నివారించడానికి ఇది ఉపయోగపడుతుంది. మొదట నాటుకునేటప్పుడేమో ఎకరాకు 10 టన్నుల పశువుల ఎరువు, అట్లాగే ఒక 40 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం, 20 కిలోల ఫాస్ఫరస్ కూడా దీంట్లో వేసుకోవాల్సి ఉంటుంది. ప్లస్ ప్రతి కోత తర్వాత మీరు దీనికి 20 నుంచి 25 కిలోల నత్రజనిని చల్లుకోవాల్సి ఉంటుంది. ప్లస్ సంవత్సరానికి ఒక్కసారైనా సరే 50 కిలోలు డిఏపిని భూమిలో వేసుకోవాలి. దాంతోపాటు 5 కిలోలు జింక్ సల్ఫేట్ను కూడా సంవత్సరానికి ఒకసారి కానీ పొలంలో చల్లుకున్నట్టయితే మీకు అధిక దిగుబడిని పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ పంట అయితే మాత్రం ఒక ఎకరాకి కేవలం 2 గేదెలు మాత్రం మేపగలుగుతాం. అది కూడా సంవత్సరం అంతా కూడా మేపలేము. నీటి వసతి ఉంటే మాత్రం సంవత్సరం అంతా మేపగలుగుతాము. కాకపోతే దీంట్లో ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది మీరు కంటిన్యూస్గా ఫీడ్ చేసినట్టయితే కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది గేదెల్లో. వాటి కోసం మళ్ళీ మనం కాల్షియం సప్లిమెంట్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది గేదెలకి. కాబట్టి మేమేమంటామంటే వీటితో పాటు అలసంద కానీ లేకపోతే పిల్లి విసర కానీ కలిపి మేపుకోండి అంటాము, లేదా ఎండుగడ్డి సాయంత్రం పూట అట్లా రెండు కలిపి రొటేషన్లో మేపుకున్నట్లయితే కాల్షియం డెఫిషియన్సీ రాకుండా అవకాశం ఉంటుంది. సూపర్ నేపియర్లో కూడా అదే ప్రాబ్లం ఉంటుంది. కాకపోతే కాల్షియం డెఫిషియన్సీ కాదు, ఏదైనా ఒకే పంటని మనం ఒకే కాలం కంటిన్యూగా ఎప్పుడు కూడా యానిమల్కి ఫీడ్ చేయకూడదు. పశుగ్రాసాల్లో ఇంకొకటి చెప్పుకోదగ్గ పశుగ్రాసం గిని గడ్డి. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా మొండి మొక్క. ముఖ్యంగా మనం రైతులు ఎవరైతే పండ్ల తోటలో, ముఖ్యంగా మామిడి తోటలు లేకపోతే ఆయిల్ పామ్ తోటలు అట్లాంటి తోటల్లో ఉన్న వాళ్ళకి నీడ ప్రదేశాల్లో పెంచుకోవటానికి అనువైనటువంటి పశుగ్రాసం ఈ గిని గడ్డి. దీన్ని మనం వానాకాలంలో నాటుకున్నట్లయితే చాలా ఈజీగా ఎస్టాబ్లిష్ అయిపోతుంది. ఎందుకంటే వానాకాలంలో నాటుకున్న దాని తర్వాత మొదటిసారిగా ఈ కంకి వచ్చినప్పుడు కొయ్యకుండా వదిలేసినట్లయితే ఈ కంకి నుంచి ఇత్తనం రాలిపోతుంటది. అట్లాగే రాలిపోయిన ఇత్తనం నుంచి మళ్ళీ వీటికి మొలకలు వస్తూ ఉంటాయి, కొత్తగా పిలకలు వచ్చేసేసి మొక్కలు వస్తాయి. కాబట్టి వీటిని నీడ ప్రదేశాల్లో పెంచుకున్నట్లయితే దీని నుంచి కూడా దగ్గర దగ్గర 70 టన్నుల గడ్డి ఒక సంవత్సరానికి వస్తుంది. దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే దీంట్లో కాండం అంటూ ఏం ఉండదు, మొత్తం కూడా ఆకులాగే సన్నగా ఉంటుంది. దీన్ని ఇలాగే యాజ్ it ఈస్గా కట్ చేసేసుకొని చాప్ కట్టర్తో కూడా ముక్కలు చేయాల్సిన అవసరం లేదు. యాజ్ it ఈస్గా పశువులకు వేసినట్లయితే వీటి కాండం చాలా సన్నగా ఉంటుంది, కాండంలాగా ఏమి ఉండదు, మొత్తం ఆకు పోర్షన్ ఎక్కువ ఉంటుంది. ఈ ఆకు మొత్తం కూడా మీకు యానిమల్ తింటుంది. సో అధిక పాల దిగుబడి వాటికి కూడా ఇటువంటి గిని గడ్డలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. వీటిని మామూలుగా నాటుకోవాలి అన్నట్లయితే 50 సెంటీమీటర్ల దూరంలో మీకు పండ్ల తోటలు కాకుండా సాధారణంగా ఒక పంటలాగా పెంచుకోవాలనుకున్నట్లయితే 50 సెంటీమీటర్ల దూరంలో విత్తనాలు నాటుకున్నట్లయితే మీకు మొదటి కోత 50 రోజులకు వస్తుంది. ఆ తర్వాత నుంచి ప్రతి 30 నుంచి 40 రోజుల్లో ఒక కోత వస్తుంది. ఈ విధంగా మీకు దగ్గర దగ్గర 70 టన్నుల గడ్డి ఒక సంవత్సర కాలానికి వస్తుంది. శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం తిరుపతి అనుసంధానంగా పనిచేస్తున్నటువంటి ఈ పశు పరిశోధనా స్థానం లాం ఫారం నందు ఉన్నటువంటి 400 ఆవులకు సంబంధించిన మేతకు గాను ఇక్కడ పౌడర్ ప్రొడక్షన్ ఫామ్లో రకరకాల పశుగ్రాసాలను పెంచడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ నేపియర్ రకాలని మరియు జొన్నలో మల్టీ కట్ జొన్నని ప్లస్ సింగిల్ కట్ జొన్న వెరైటీలని, అలసందని ఇటువంటి పశుగ్రాసాలను పెంచడం జరుగుతుంది. ప్లస్ ఈ చుట్టుపక్కల ఉన్న రైతులకి కావాల్సినటువంటి పశుగ్రాస నేపియర్కి సంబంధించి విత్తనాలను కూడా సరఫరా చేయడం జరుగుతుంది. పశుగ్రాసాలకు సంబంధించినటువంటి ఏదైనా వివరాలు కానీ, పశుగ్రాసాలకు సంబంధించిన విత్తనాలకు సంబంధించిన వివరాలు కానీ ఎవరన్నా కావాలి అనుకుంటే పశు పరిశోధనా స్థానం లాంఫామ్ నందు సంప్రదించవచ్చును.